వచ్చింది. New draft policies worse than 3 repealed farm laws. గతంలో మనకు గుర్తుంటే 2021లో రైతు సంఘాలు రైతులు చేసి పెద్ద ఎత్తున చేసిన ఆందోళన కారణంగా కేంద్ర ప్రభుత్వం తాను రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి తాను తెచ్చిన 3 చట్టాల్ని ఉపసంహరించుకున్నది. భారతదేశంలో ఇట్లాంటి జరగడం చాలా తక్కువ. అట్లా ఉపసంహరించుకున్న చట్టాలనే మరో రూపంలో తీసుకొస్తున్నది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి మళ్ళీ రైతు సంఘాలు ఆందోళనకు దిగే పరిస్థితి. దానికి సంబంధించిన వార్త ఇది. New draft policies worse than 3 repealed farm laws. 3 చట్టాలు ఏవైతే ఉపసంహరించుకున్నారో వాటికంటే కూడా దరిద్రమైన ఒక డ్రాఫ్ట్ పాలసీ ఇప్పుడు కేంద్రం తెస్తున్నది అంటున్నారు. అదేమిటి అంటే the draft national policy framework on agricultural marketing NPFAM released recently for public comments by the Union Agriculture Ministry is more dangerous than the 3 farm laws repealed in 2021. Samyukta Kisan Morcha, an umbrella organization of farmers outfits, said on Friday. రైతు సంఘాలకు సంబంధించిన ఒక అంబ్రెల్లా సంఘం, అంటే అన్ని కలిపి ఏర్పడే ఒక సమాఖ్య లాంటి సంయుక్త కిసాన్ మోర్చా చెప్తున్నది 2021 నాటి చట్టాల కంటే కూడా ఇగో ఈ ఏదైతే డ్రాఫ్ట్ నేషనల్ పాలసీ ముసాయిదా జాతీయ విధానం ఒకటి ముసాయిదా విధానం వచ్చిందో వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ సంబంధించి వచ్చిన ఈ డ్రాఫ్ట్ ఏదైతే ముసాయిదా విధానం ఉందో ఇది మరింత ఆందోళన చెందే విధంగా ఉంది, మరింత నష్టం చేసే విధంగా ఉంది. దీన్ని వెనక్కి తీసుకోవాలి. జనవరి 9న దీనికి సంబంధించి ఆందోళన చేయబోతున్నట్టుగా ఆ సంస్థ చెప్పిన, ఆ సమాఖ్య చెప్పిన వార్తను ప్రధానంగా ఇచ్చినారు.